ఆనందంగా ఉంది, మంచి ప్లాన్డ్గా ఉంది. ఊరు కూడా చాలా ప్లాన్డ్గా సిస్టమేటిక్గా ఉంది, చాలా నీట్గా ఉంది.
అరే అరే వినండి అమ్మా,
దట్టు ఈ స్కూల్ ఆవరణ చూస్తేనే మీరు ఎటువంటి వ్యక్తులు అని అర్థం అవుతుంది. ఎందుకంటే ఇల్లు చూడు ఇల్లాలు చూడు అంటాము. అలాగే గ్రామం చూసిన తర్వాత మీరు ఇంత చక్కగా ఈ మంచి స్కూల్ని నిర్మించుకున్నారు, చక్కగా రన్ చేస్తున్నారు. ఇంతమంది పిల్లలు మనం బీపీఎస్లో కానీ ఎంపీఎస్లో కూడా అరవై మంది అన్నాం కానీ యాభై మూడు నలభై యాభై ఎనిమిదిలో నడిపేస్తున్నాం మనం ఎంపీఎస్లో కూడా.
అంతమంది లేరండి చాలా చోట్ల.
ఇది మోడల్ ప్రైమరీ స్కూల్గా వచ్చేసే స్థాయిలో ఉంది. నెక్స్ట్ టైంకి ఏమన్నా అవకాశం ఉంటే స్ట్రెంత్ పెంచండి మీరు. మోడల్ ప్రైమరీ స్కూల్ చేస్తే ఇంకా సదుపాయాలు ఎక్కువ వస్తాయి మనకి అన్నమాట.
మీరు బిల్డింగ్ ఇస్తే ఖచ్చితంగా పెంచేస్తాం.
అ- అదే రకంగా కొంచెం మీరు స్ట్రెంగ్త్ నుంచి కొంచెం బిల్డింగ్ వచ్చినట్టయితే యాక్చువల్గా అయితే ప్రైమరీ స్కూల్ ఎలిమెంటరీ స్కూల్కి ఐఎఫ్బి ప్యానల్ లేదు.
లేదు
మీకు మీకు బిగ్ స్క్రీన్ ఉన్నాయా?
లేదు సార్, ఒక గది అవటం వల్ల శాంక్షన్ సార్. వేరే వేరే దగ్గర చేసామండి ఫేజ్ వన్లో.
అవునా? చూసుకుంటే మన ఐబీ ప్యానల్ కన్నా కూడా డిజిటల్ క్లాస్ రూమ్ అనే యాక్చువల్గా అంటే ఆరు నుంచి పది తరగతులకు ఉపయోగిస్తాము. చిన్నపిల్లలకి చెప్తే ఎఫెక్టివ్గా ఉండాలంటే స్క్రీన్ మీద టీవీ లాంటి పెద్ద స్క్రీన్ ఉంటే దాని మీద చెప్తే ఇంకా తేలిక అర్థమవుతుంది. ఇక్కడ బాగా షార్ప్ అవుతుంది. ఏ ప్రశ్న ఉంటుంది, తెలుగు రెండు ముందు లోపల టెన్ చెప్తారు బాగా. కాబట్టి పిల్లలు కూడా మంచి మెరుపు లాంటి ఉన్నారు ఇక్కడ. ప్రతి కూడా చాలా గౌరవంగా ఉన్నారు అందరూ కూడా. నా వంతు కృషి చేస్తాను. నేను రాత్రి రాత్రి అద్భుతం చెప్పాను కానీ బట్ ఒక అదనపు తరగతి కంపల్సరీగా నా హయాంలో అది ఎర్లియస్ట్ చూద్దాం, వన్ ఇయర్ లోపల అనుకుందాము, ఎంత తొందరగా అయితే అందరం చేద్దామని. కూడా నేను ప్రపోజల్ పెడతాము.
మేము వస్తున్నాం, కృష్ణాపురంలో ఉన్నాం, ఎవరిని వెళ్ళేవారు?
ఎటు అయితే అటు ఎంపీ లాడ్స్ అయితే ఎంపీ లాడ్స్, లేకపోతే డోనర్స్ అయితే డోనర్స్, మనం గవర్నమెంట్ గవర్నమెంట్ అన్ని రకాల మూడు రకాల ప్రయత్నం చేస్తాను.
మనం ఐదు ఐదు తర్వాత
వీలంత వరకు
చేస్తాం, పది నిమిషాలు.
మీరైతే మళ్ళీ నూతన కొత్తగా మనం చెప్తాను.
పది నిమిషాలు.
Thank you.
Sir, పెద్దలు.